Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel నెల్లూరోడు. చిన్న విషయం అండి, నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? విద్య నేర్చుకున్న తర్వాత గురువుని మర్చిపోవటం, ధనం వచ్చిన తర్వాత స్నేహాన్ని మర్చిపోవటం, భార్య వచ్చిన తర్వాత కన్నవారిని మర్చిపోవటం, గౌరవం వచ్చిన తర్వాత గతం మర్చిపోవటం, అవసరం తీరాక అవతల వాడిని మర్చిపోవటం మనకంత మంచిది కాదండి. Please all of you support please. నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? ఏమండోయ్, ఇది నేను అనలేదండోయ్, నేను చెప్పలేదండోయ్. నేను చెప్తే మీరేంటారా? వినరు. నేను అనలేదండి, మనం గౌతమ్ బుద్ధుడు అన్నారు. సో మీకు రిప్లై చేసేదానికి నేను అలా యూట్యూబ్ వీడియోగా చేసి చెప్తున్నాను. Please all of you support, all of you good night, ఓకేనా? మాకు ఈరోజు అంటున్నారు, రేపు holiday, happy holiday, happy Friday. Okay friends, all of you support చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.